హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మనకు నేను చెప్పబోయేది చెట్ల గురించి అండి. చెట్లకు మనం ఏమేమి ఇస్తే ఆర్గానిక్ ఎలా పండించుకోవాలి, కుండీలల్లో పెట్టి నొలుస్తాం, మనం ఏదేది ఫెర్టిలైజర్ ఇవ్వాలి, ఎలా పెంచుకోవాలన్నది, కూరగాయలు ఎలా తీసుకోవాలన్నది చూపించుతండి. నేను ఇది ఒక కప్పు పెరుగును అన్నం, మనకు ఇంట్లో మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, అది వేసి నేను దాన్ని ఒక 5 రోజులు పులియబెట్టిన. అది పుల్లటి పెరుగు వేసుకోవాలి, వేసుకుని ఉడుస్తాం. 5 రోజుల తర్వాత దాన్ని అంతా ఒకసారి అట్లా కలుపుకొని ఒక 2 లీటర్లు వాటర్ వేసి దాన్ని అంతా బాగా అట్లా కలుపుకోవాలి. లేకపోతే మీరు అన్నం మిక్సీ పట్టుకున్నా పర్లేదు, మనం ఇంట్లో ఏదైనా స్వీట్ చేసుకున్నా మిగిలిపోతే సుతం వేసుకోవచ్చండి. చాలా మంచిది. చెట్లు అయితే చాలా గ్రోత్ అవుతాయి మనం ఇవి ఫెర్టిలైజర్ ఇస్తే. చూడండి, ఇప్పుడు అన్నాన్ని అదంతా అట్లా బాగా పిసుక్కోవాలి, లేకపోతే మిక్సీలో పట్టుకున్నా పర్లేదు. ఇప్పుడు మనం ఒక 2 లీటర్ల వాటర్ అందులో వేసి దాన్ని ఇంకొక రోజు పక్కకు ఉంచుకుందాం. చూడండి, అట్లా కలుపుకొని మనం మళ్ళొక రోజు దాన్ని పులియనిద్దాం, పక్కకు పెట్టుకుందాం. చూడండి, మనకు కాయలు, మనకు సొరకాయలు కానీ బెండకాయలు, కాకరకాయలు అన్నీ వస్తున్నాయి, అయినాయి. మనం ఏ మందు కొట్టకుండా మనం మన చేతులతోటి మనమే ఆర్గానిక్గా పండించుకొని మనం ఇంట్లో తయారు చేసిన అవిటితోటే మనం కూరగాయలు తీసుకోవచ్చండి. మనకు ఫెర్టిలైజరే కాకుండా మనం కంపోస్ట్ కానీ ఏది కానీ ఎలా చేసుకోవాలన్నది నేను వీడియోలు పెడతా, కంపల్సరీ చూడండి. మీరు కుండీలల్లో పెంచుకోవచ్చండి. కుండీలలో వస్తాం ఈజీగా మనకు పెరుగుతాయి. ఇప్పుడు మనం అదంతా అన్నం అంతా కలుపుకున్నాక నెక్స్ట్ నేను అంతా ఒక 20 లీటర్ బకెట్ తీసుకోవాలి. అన్నాన్ని 3 సార్లు మనం అంతా బాగా విసుక్కుంటా వాటర్ వేసుకుంటా దాంట్లో ఉన్న సాయారం అంతా మనం తీసుకోవాలి. అట్లా వస్తుంది చూడండి. ఇప్పుడు మనం మొక్కలకు సరిపోను, నా దగ్గర ఇంకా కొద్దిగా ఉండంగా అచ్చుద కలుపుతున్నా. నేను రెండు 20 లీటర్ల బకెట్లు కలుపుకుంటే నాకు ఒక 50 మొక్కలు ఉన్నాయండి. తీగ జాతి కాకుండా మొక్కలే, పండ్ల మొక్కలే ఉన్నాయి 50 గాల. అయితే వీటికి సరిపోను నేను 2 బకెట్లు తయారు చేసుకున్నా. ఇప్పుడు అదంతా అట్లా కలుపుకొని మనం దాన్ని చెట్లకి ఇచ్చుకోవాలి. కుండీలల్లో మీరు కుండీలలో పెంచుకున్నా కానీ ఇది ఇయ్యచ్చండి. చెట్టు చాలా గ్రోత్ అవుతుంది. మనకు పండ్లు కానీ పువ్వులు కానీ పూత కానీ మంచిగా ఆగుతుంది. చెట్టుకు ఎంతో బలం అండి. మనం ఇంట్లో నాటితోటే మనం ఇచ్చుకుంటే ఇట్లా మనం పండ్లు కానీ కూరగాయలు కానీ పువ్వులు కానీ ఏవైనా మనం తీసుకోవచ్చు.
చూడండి, అట్లా కలుపుకున్నాక వాటర్ అన్నీ అట్లా చెట్టుకి ఇచ్చుకోవాలి. చెట్టును కొంచెం తవ్వినట్టు చేసి ఇచ్చుకోవాలి. అప్పుడే మనకు మంచిగా మనం వేసింది చెట్టుకు పడుతుంది. చూడండి, గులాబీ చెట్లు కానీ పండ్ల చెట్లు కానీ అన్నిటికీ దేనికైనా ఇచ్చుకోవచ్చు. చెట్లు గ్రోత్ అవ్వుడు కాకుండా పువ్వులు ఎక్కువ, మొగ్గు ఎక్కువ పట్టి పువ్వులు మంచిగా ఇస్తాయి. ఇది మనం ఒక 2-3 రోజులకు ఒకసారి ఊకిచ్చుకుంటూనే ఉండాలి, మార్చుకుంటా. అంటే ఇవాళ ఇది ఇచ్చినాం, మళ్ళీ 2 రోజుల తర్వాత ఇంకోటి ఇవ్వాలి, మళ్ళీ 2 రోజుల తర్వాత ఇంకో ఫెర్టిలైజర్, అట్లా తయారు చేసుకుంటా మనం ఇచ్చుకుంటూ పోతే చెట్లు మంచిగా పెరుగుతాయి. పువ్వులు కానీ కాత కానీ ఎక్కువ వస్తుందండి దిగుబడి. మనం ఏ మందు కొట్టకుండా మనం ఇంట్లో ఉన్నటితోటే తయారు చేసి చెట్లని గ్రోత్ చేసుకోవచ్చు, పంట తీసుకోవచ్చు. చూడండి, ఇది చెట్టు చూడ ఎంత పచ్చగా ఉన్నదో. కొన్ని జామ చెట్లతో పెట్టినాం. జామ, దానిమ్మ, ఆపిలు, స్ట్రాబెర్రీ అన్నీ అవో 4 అవో 2 అవో 2 అట్లా పెట్టినా మనకు కూరగాయలు కానీ తోటకూర కానీ అన్నీ మన చేతులతో పండించుకొని తింటే చాలా బాగుంటుంది కదా. అందు గురించే మాకు ఇంటికి పక్క పొంటి కొంచెం జాగా తీసుకున్నాం మేము. అయితే అందులో పెట్టిన నేను కూరగాయ చెట్లు కానీ పండ్ల చెట్లు కానీ చాలా మనకు మన చేతులతో పండించుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. చూడండి, నాకు కొద్దిగా తోటకూర, కూరగాయలు, బెండకాయ, కాకరకాయలు అన్నీ వెళ్ళినాయి. మనకు 2 రోజులకు ఒకసారి తిన్నప్పుడు దినం అన్నీ వెళ్తూనే ఉంటాయి. మనకు ఇంట్లోకు కాకుండా ఇంకా మిగులుతాయండి. అంత బాగా అవుతాయి. మనకు కుండీలలో పెట్టుకుంటే ఇంట్లో మందం తీసుకోవచ్చు. కుండీలలో మనం తోటకూర పెట్టుకోవచ్చు, కాకరకాయ చెట్లు, బెండకాయ, బీరకాయ అన్నీ పెట్టుకోవచ్చు అండి. చాలా బాగా కాస్తాయి. తప్పక ఇలా చేసుకోండి. మనం ఆర్గానిక్గా పండించుకొని తింటే ఆరోగ్యాన్ని కొంతవరకన్నా మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. చూడండి, నాకు నేతి బీరకాయలు సుతా కాసినాయి. కొన్ని ఏమో నల్లగా వచ్చినాయి, కొన్ని తెల్లగా వచ్చినాయి నేతి బీరకాయలు. మేమైతే నేతి బీరకాయలు అంటారు, మరి ఏమంటారో మీరు కామెంట్ పెట్టండి. చూడండి, నాకు ఒక 3 వచ్చినాయి. కాకపోతే నాది కొద్ది ఒకటి చిన్నగా ఉన్నదని నేను ఇవి 2 తీసుకున్నా, సరిపోతాయి మాకు కర్రీకి. బెండకాయలు తెంపుదాం పదండి. బెండకాయలు చూద్దాం, లాతగా పచ్చగా చాలా బాగున్నాయండి. మనం కుండీలలో ఒక 4 చెట్లు వేసుకున్నా కానీ మనకు ఇంట్లోకు అయితే మనకు 2 రోజులకు ఒకసారి బెండకాయ అన్నది మనకు ఈజీగా వస్తుందండి. తోటకూర కానీ బెండకాయ కానీ చిక్కుడు కానీ మనకు వీటికి ఎక్కువ మందు పురుగు అన్నది రాదు. మనం ఇంట్లో వాటితోటే చేసుకుంటే మనకు స్ప్రే చేసుకున్న చెట్టుకి ఇచ్చుకున్న మనం ఇంట్లో తయారు చేసుకొని ఇచ్చుకోవచ్చు. నేను ఇంకా మరిన్ని వీడియోలు చెట్లు కానీ, చెట్లకి ఇచ్చే ఫెర్టిలైజర్ కానీ, స్ప్రే కొట్టేటివి కానీ, మనం ఇప్పుడు వేసింది స్ప్రే సుధా కొట్టుకోవచ్చు చెట్టుకు. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చిందంటే లైక్ చేయండి.